Hi guys, good evening, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ముందు రోజు అయితే షాపింగ్కి అయితే వచ్చానని చెప్పాను కదండి, మా ఫ్రెండు నేను అని చెప్పేసి. ఇంకా తర్వాత రోజు అనమాట, ఇంకా పిల్లలు పడుకొని లేచి ఈవినింగ్ అనమాట, 6 అట్లా అయిపోయింది టైము. ఇంకా నేను, మా వారు, మా అమ్మ అయితే కలిసి అయితే షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా పాపకైతే కొన్ని డ్రెస్సులు అయితే చూస్తున్నాము మోడల్స్. ఇంకా మా అమ్మ అయితే సమ్మర్ కదా కాటన్ తీసుకుంటే బెటర్ అని చెప్పేసి అయితే కాటన్ ఫ్రాక్స్ తీయమంటుందన్నమాట. సో వాళ్ళు ఇంకైతే బయట ఉన్నవి పైన అట్లా ఉన్నవి చూడండి మోడల్స్, మీకు ఏమి నచ్చితే దానిలో నేను తీస్తానని చెప్పారు. కాకపోతే ఆ పెట్టిన మోడల్స్ ఏమి మాకు పెద్దగా నచ్చలేదని చెప్పేసి బాక్స్ ఐటమ్ అయితే కొద్దిగా ఓపెన్ చేయించిందమ్మ. ఇంకా ఫైనల్గా అయితే పాపకి గౌన్లు తీసుకోవాలని అయితే ఫిక్స్ అయింది. అది కాటన్ అనమాట. సో డే అంతా కేర్ చేయగలదు, పర్వాలేదు, ఇంకెక్కడికి వెళ్ళినా కూడా డే అంతా ఉండగలదని చెప్పేసి ఈ ఫ్రాక్స్ అయితే తీసుకోవాలని ఫిక్స్ అయ్యింది. నేనైతే ఇంకేదైనా మోడల్ అయితే తీసుకుందాము, ఒకటే మోడల్ ఎందుకని అయితే నేను అన్నాను. కాకపోతే ఇంకా ఆమె తీసింది కాబట్టి ఆమెకు నచ్చినవి ఈ 3 కలర్స్ అయితే నచ్చాయి అనమాట. సో ఫైనల్గా అయితే ఆ మూడు అయితే తీసేసుకుంది. 1000 రూపీస్ అయితే పడింది అనమాట. ఇంకా ముందు రోజు వీడియోలో అయితే నేను మా ఫ్రెండ్ కలిసి అయితే ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. ఇంకా అక్కడైతే తీసుకున్నాము ఈ బ్యాంగిల్స్ 200 అయితే పడింది. ఇంకా అది వచ్చేసి బ్రాస్లెట్ అనమాట, ఆ బ్రాస్లెట్ అనమాట మాన్సా బజార్లో తీసుకున్నాము. ఇంకా అది వచ్చేసి చోకర్ సెట్ అనమాట. సో ఆయన అయితే 750 చెప్పాడు. ఇంకా అట్లాగా బేరం ఆడితే 500కి అయితే ఇచ్చాడు అనమాట. ఇంకా అదే రోజు అనమాట మా వారు మమ్మల్ని ఇంటికి వెళ్ళిపోమని చెప్పి ఆయనతో షాపింగ్ చేశారని చెప్పాను కదండి. ఆయన అయితే ఇంకా మంజులా షాపింగ్ మాల్లో ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి అయితే ఆయన అయితే 3 ప్యాంట్లు అయితే తీసుకున్నారు. సో నేను ఇంకా ఇంటికి వచ్చాక అసలు ఏమేమి తీసుకున్నారని చెప్పేసి అయితే వన్ బై వన్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నాను. సో ఇంకా 3 ప్యాంట్లు వచ్చి 1000 రూపాయలకి బాగానే పడింది. ఇంకా ఆయన సైజ్ అసలు దొరకవేమో అనుకున్నారు నార్మల్గా అయితే. సో చిన్నపిల్లలకే ఉన్నాయేమో ఆఫర్లు, ప్యాంట్లు పెద్దవాళ్ళకు ఉండవేమో అనుకున్నారు. బట్ ఇంకా పండగ టైం కదా, ఇంకా పోలీసులు కూడా ఎక్కువ ఒత్తిడి చేయడం వల్ల వాళ్ళు కూడా ఇంకా బయట ఎక్కువసేపు ఉంచట్లేదంట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎవరికి ఎన్ని కావాలో అట్లా ఎంచేసుకుని అయితే తొందరగా అయితే షాపింగ్ చేసుకుని అయితే బయటకు అయితే వచ్చేసారంట. సో మా వారికి అయితే డైలీ వేర్కి అనమాట ఆ 3 ప్యాంట్లు అయితే తీసుకున్నారు. ఒకటి వచ్చేసి సిమెంట్, ఒకటి బ్లాక్, ఒకటి వచ్చేసి వైట్ అనమాట. ఇంకా అట్లాగా 3 ప్యాంట్లు అయితే తీసుకున్నారు. నేను ఇంకైతే ఆ మానస బజార్లో తీసుకున్నాను కదండి, 20 రూపీస్ అనమాట బ్యాంగిల్స్. సో బాగున్నాయని తీసుకున్నాను. ఇంకా అది వచ్చేసి నెయిల్ రిమూవ్ అనమాట. ఇంకా క్లిప్స్ వచ్చేసి పాపకనమాట. సో ఫ్రాక్స్కి అయితే బాగుంటాయి అని చెప్పేసి అయితే నేనైతే అట్లా తీసుకున్నాను. ఇంకా అదే షాపింగ్ మాల్లో అయితే మంజుల షాపింగ్ మాల్లో మా పిన్ని అయితే నాకు ఒక చీర ప్రజెంట్ చేసిందని చెప్పాను కదండి. సో పనిలో పని ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా పండగ ఆఫర్లు నడుస్తున్నాయి కాబట్టి వీళ్ళ దగ్గర బాగా సేల్ జరుగుతుంది. సో ఇంకా తనైతే నాకు ఆ చీర అయితే తీసిందనమాట. సో మా వారికి అయితే కలర్ కాంబినేషన్ అయితే నచ్చింది, సీ గ్రీన్ అండ్ ఏంటి పర్పుల్ కలర్ అనమాట. సో బ్లౌజ్ అయితే మోడల్ బాగుంది. సో ఫుల్గా ఎంబ్రాయిడింగ్ అనమాట.
పర్వాలేదు. అంటే ఇంకా మనం వర్క్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో బ్లౌజ్కి అంతా వర్క్ వచ్చేసింది. ఇంకా దాన్ని మనం నీట్గా కుట్టించుకోవటమని. ఇంకా ఇప్పుడు ఈ పండగ సీజన్లో ఎక్కడ చూసినా బాగా ఫుల్గా బిజీగా అయితే ఉన్నారు. ఇంకా తీయటమే పండగ కోసం కాబట్టి ఇప్పుడైతే అవి ఏం స్టిచ్చింగ్ అయితే చేయించుకోదలుచుకోలేదు. ఎందుకంటే అందరూ బిజీగా ఉన్నారు. కాకపోతే తీశారు, ఇంకా పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు చేసిన షాపింగ్ అంతా కూడా ఇంకెప్పుడు వేసుకుంటాం కూడా తెలీదు. ఆ రోజు ఇంకా పండగకి అయితే తీసుకొని ఇంకా ఆ పండగ కోసం తీసుకున్న షాపింగ్ లాగే ఉండిద్ది అనమాట. ఇంకా ఫుల్గా టైలర్స్ అయితే బిజీ కాబట్టి ఇప్పుడు ఎవరికి ఇచ్చినా కూడా ఫుల్ బిజీ కాబట్టి ఎవరైతే కుట్టనని చెప్పేశారు. అందుకని చెప్పేసి ఇంకెలాగో ఇంటికి తీసుకెళ్ళిపోవడమే కదా ఊరికని చెప్పేసి అయితే ఒకసారి అయితే వీడియో అయితే తీసి చూపిస్తున్నానండి. సో ఫైనల్గా అయితే వీడియో అయితే ఇదండి. మా పాప కోసం తీసుకున్న ఫ్రాక్స్ అయితే ఎట్లాగున్నాయి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.